2025లో సార్ ఈ వెయిట్ని తగ్గించే మెడిసిన్స్ బాగా వచ్చినట్టు మన దగ్గర కూడా.
అవునండి.
ఇవి ఎట్లా పనిచేస్తున్నాయి సార్?
భారతదేశంలోనే కాదు, ప్రపంచం మొత్తానికి అత్యధికంగా అమ్ముడుపోయేటువంటి మందు సెమాగ్లూటైడ్ అనమాట.
బాగా పనిచేస్తున్నాయి సార్. అంటే డయాబెటిస్ ఒకటి, బరువు ఒకటి.
మన సివిఓటి ట్రయల్స్ అంటే కార్డియోవాస్కులర్ అవుట్కమ్ ట్రయల్స్ అని 5 ఏళ్ల పాటు చేసి మనం ఇవాళ టిర్జెపటైడ్ కానీ ఇప్పుడు ఈ కాలేయంలో కొవ్వు పదార్థం అనమాట తగ్గించడానికి మన దగ్గర ఇప్పటి వరకు మందులే ఉండేవి కాదు.
సార్. ఫ్యాటీ లివర్కి ఏం లేవా సార్? ఇంజెక్షన్ ఫార్మాట్ లో ఉందా, టాబ్లెట్ లాగా ఉంది?
టాబ్లెట్ ఒకటే ఉంది.
డయాబెటీస్ మేనేజ్మెంట్ చికిత్సలకు సంబంధించి ఏదైనా మేజర్ మార్పు ఏమైనా వచ్చిందా సార్ మనకు?
డయాబెటీస్ మందులు ఎందుకు తయారు చేశారంటే గుండె జబ్బులు రాకుండా ఉండటానికి, మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు రాకుండా తయారు చేశారు.
కాస్ట్ ఏమైనా తగ్గిందా సార్? అంటే తగ్గుతుందా?
తగ్గే అవకాశం ఉంది.
ఈ మధ్య బాగా ఎక్కువ వాడుతున్నారు సార్ ఈ టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ కానీ. అయితే కాంప్లికేషన్స్ ఏమైనా గమనించారు?
ఇంజెక్షన్ వేసిన మొదటి ఒక రోజు 2 రోజులు వాంతి అయినట్టు ఉండటం.
ఇవి ఎక్కువ కాలం వాడుతున్నామా సార్, లేకపోతే కొంతకాలం వాడి మళ్ళీ స్టాప్ చేసి మళ్ళీ అవసరమైన ఇట్లా ఉంటుందా? ఎట్లా ఉంటుంది సార్?
మందులన్నీ కూడా మనం మొదలుపెట్టింది డయాబెటీస్ కానీ మొదలుపెట్టి కానీ గ్లూకోజ్ కాదు.
డయాబెటీస్ని దూరంగా పెట్టి ఒక మంచి లైఫ్ స్టైల్ గైడ్ లైన్స్ కావాలంటే ఏం చెప్పొచ్చు సార్ వీళ్ళకి?
అన్నిటికన్నా ముఖ్యం వాళ్ళు ఏంటంటే క్రానిక్ నాన్ కమ్యూనికబుల్ డిసీజ్, సాంక్రమిక ఏతర వ్యాధులు అంటాం అనమాట. వీటికి ముఖ్య కారణం అనేది ఇవాళ భారతదేశంలో అయితే కాలుష్యం. బైపాస్ చేసినప్పుడు లోపల థ్రాంబస్ అంటే రక్తం గడ్డగట్టిన గడ్డలు ఉంటాయి కదా, వాటిని పరీక్షిస్తే వాటన్నిటిలో నానో ప్లాస్టిక్స్ ఉన్నాయన్నమాట. ఓరల్ అండ్ జెనైటల్ ఈ రెండు చోట్ల మనం శుభ్రంగా ఉంటున్న డయాబెటీస్ నివారించవచ్చు. ప్లాస్టిక్ వల్లనే డయాబెటీస్, ప్లాస్టిక్ వల్లనే గుండె జబ్బులు. రోగనిరోధక శక్తి ఉండాల్సిన పరిమాణం కన్నా ఎక్కువైతే డయాబెటీస్ వస్తుంది.